తెలంగాణ ఏర్పడ్డ తర్వాత జరుగుతున్నటువంటి పాలన ఎటువంటిదంటే సిండికేట్ పాలన. నీకు అన్నిట్లల్లా అందరూ ఒక స్కెచ్ ప్రకారము అన్ని పార్టీల నాయకులకు ప్రతి దాంట్లో షేర్ హోల్డర్స్ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, నీకు కాళేశ్వరం ఉన్నది.
అవును.
కాళేశ్వరం కాడ ఒక జ్యుడిషియల్ కమిటీ వేశారు.
హ్మ్.
ఈరోజు మేడిగడ్డ గురించి మేడిగడ్డ కట్టేది ఎల్ఎన్టీ ఓడు కడుతుండు కట్టిండు. ఎల్ఎన్టీ ఓన్ పైన యాక్షన్ అని చెప్పిండు. అదే ఎల్ఎన్టీ ఓడు ఇప్పుడు వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడుతుండు.
అవును.
వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పన్నెండు వందల కోట్లతోని దాన్ని ఇది ఉంటే ఈరోజు పదిహేడు వందల కోట్ల చిల్లరైంది. అంటే ఆరు వందల కోట్లు అక్కడ పెంచిండ్రు ఎల్ఎన్టీ కంపెనీయే. ప్రభుత్వం ఇక్కడ ఒక తీరు అక్కడ ఒక తీరు అనేది ఎందుకు?
హ్మ్.
రెండోది, ఎల్ఎన్టీ ఓడు హైదరాబాద్ మెట్రో మెయింటైన్ చేస్తాడు. హైదరాబాద్ మెట్రో అడ్వర్టైజ్మెంట్లు మొత్తం చట్ట వ్యతిరేకమే. పోల్స్కు పెట్టుకున్నట్టు ఒకటే జ్యుడిషియలు, అడ్డం పెట్టేట్టున్న చూసినావా, అది చట్ట వ్యతిరేకము, అది పెట్టనికి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఏ పైసలు కూడా ప్రభుత్వానికి కట్టాడు, వాళ్ళకెళ్ళి కోట్ల రూపాయలు వసూలు చేస్తాడు. దాని గురించి ఏ పార్టీ మాట్లాడది. సేమ్ ఆంధ్ర కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి గురించి ఏ పార్టీ మాట్లాడినా బీఆర్ఎస్ సేమ్ జిఎస్టీ పన్నెండు వందల కోట్ల రూపాయలు నేను అప్పటికెళ్ళి చెప్తున్నా, ఇవాళ వరకు చెప్తున్నా, పన్నెండు వందల కోట్ల జిఎస్టీ ఎగ్గొట్టిండు. సోమేష్ కుమార్ పైన కేసు పెట్టినాం. మరి మేఘా కృష్ణారెడ్డి పేరు ఇవాళ దాకా అసెంబ్లీలో ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా చర్చకు తీసుకురాలేదు. సిండికేట్ అంటే ఒక దాంట్లో నీకు ఒక వైన్స్ ఉన్నది, అందరు కలిసి మనం దాన్ని కొట్టుకునే బదులు అందరం కలిసి ఒకటే వేద్దాము, ఎవరం వేయొద్దు అని చెప్పేసి అందరు కలిసి సిండికేట్ వేసి ఒకటే వేపిస్తారు, ఒకటే టెండర్ పడుతుంది, అందులో వచ్చిన లాభాలు అందరూ పంచుకుంటారు.
హ్మ్.
సిండికేట్ ప్రభుత్వాలు ఏవి? నీకు ఒక మేనేజ్మెంట్ మారుతుంది. దాకా కేసీఆర్, ఇప్పుడు Revanth, same syndicate, mega mega syndicate అంటారు దీన్ని.
హ్మ్.
మొట్టమొదటి తెలంగాణ మీటింగు కాజీపేట చౌరస్తాల కేసీఆర్ కంటే ముందు నేను పెట్టినా.
హ్మ్.
అమరేందర్ రెడ్డి, ప్రొఫెసర్ వెంకటనారాయణ కాకతీయ యూనివర్సిటీ ఇప్పుడు కూడా ఉన్నాడు, పాపిరెడ్డి సార్, ఇప్పటికి ఫోటోలు ఉన్నాయి.
అవును. పాపిరెడ్డి ఉన్నారు. అవును.
క్రాంతి రానాదే ఉండే కదా పీపుల్స్ వాళ్ళ వాళ్ళ కజిన్ క్రాంతి శివాజీ ఆర్య ఆ రోజు చనిపోయింది ఆయన, ఆయన కూడా ఉండే.
హ్మ్.
దాదాపు వందల మంది, మేము మీటింగ్కి వచ్చింది యాభై మంది అయితే చంద్రబాబు నాయుడు చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు వందల మంది పోలీసులు, అంటే అసొంటి దీని వెనక మావోయిస్టులు ఉండి పెట్టిపించిండ్రు అనేది వెనుకుంది ఎవరు పెట్టించినా నాకు కూడా తెలియదు, పెట్టమంటే నేను పెట్టేసిన.
హ్మ్. ఓకే.
అంటే తెల దా ఆ రోజుకే నా క్వశ్చన్ మొదలైంది. ఎవరైతే వక్తలు ఆ రోజు మాట్లాడినరో వాళ్ళు మాట్లాడిన దానిపైన నేను దాంతో ఏకీభవించలేకపోయినా కరెక్ట్గా. ఈరోజు ఆ రోజు ఏదైతే అనుకున్నానో ఈరోజు అదే జరుగుతుంది. నీకు క్వశ్చన్ పేపర్ లీకులు కూడా లేకుండా మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, లీక్ అయితే పెద్ద ఒక రెండు నౌకర్లు అమ్ముడు పోతేనే అది పెద్ద కేసు లెక్క.
అవును.
అరే ఇప్పుడు మొత్తం మార్కెట్ పెట్టి అమ్మి పాడేస్తుండ్రు. జెంకోలా మొన్న జూలై పద్నాలుగో తారీఖు ఎగ్జామ్ అయింది.
వాడు ఫస్ట్ టైం మెరిట్ లిస్ట్ లేకుండా ఫైనల్ లిస్ట్ వేయరు, సెలక్షన్ లిస్ట్ వేయరు. అసలు సెలెక్ సెలక్షన్ లిస్ట్ డైరెక్ట్ చేసి పడేసిండు వాడు, మెరిట్ లిస్ట్ లేదు ఏం లేదు.
ఓకే.
వాళ్లకు ఫైనల్ కీలా అరవై ఎనిమిది మార్కులు వస్తే వీడు పంపిన ర్యాంక్ కార్డులో నలభై ఐదు మార్కులు వచ్చింది. మేము ఇయ్య బాజాప్తాను అంటున్నా, నా దగ్గర రికార్డింగ్ ఉంది, ఫోన్ రికార్డింగ్, బాజాప్తా అంటుండు. అంటే ఆ రోజుకెళ్ళి పేపర్ లీక్, రెండు వేల పదహారు పేపర్ లీకే, గంటా చక్రపాణి, జనార్దన్ రెడ్డి పేపర్ లీకే. వాటిపైన ఈరోజు ప్రభుత్వం మారింది, వాళ్ళపైన దానిపైన ఎంక్వైరీ జరగాలి. అప్పుడు ఎవరెవరు దొంగతనంగా ఎక్కినరో నౌకరు వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళు ఎందుకు తీసుకుంటలేరు? Because syndicate. మీరు అధికారంలోకి వచ్చింది కదా, పేపర్ పైన మీరు యాక్షన్ ఎందుకు తీసుకోవాలంటే బీజేపీ ఎందుకు అడగది? Because syndicate. M I M ఎందుకు అడగది? Because syndicate. C P I C P M ఎందుకు అడగది? Because syndicate. రేపు ఎవరు, రేపు బీజేపీ వచ్చినా, రేపు ఎవరు ముఖ్యమంత్రి అయినా, ఈ బ్రదర్ మేము ఏం అడగాలి, మేము ఏం మాట్లాడాలి అనేది కూడా మ్యాచ్ ఫిక్సింగ్ ఉంటుంది. హైడ్రా కూల్చివేతల పైన కూల్చివేతల పైన బీఆర్ఎస్ పర్మిషన్ ఇచ్చింది. అవి ఏవేవి కూలగొట్టాలన్నా కూడా అవే చెప్తారు. రేవంత్ రెడ్డి my homes Rameshwar Rao పాముంగీసా. ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి గారు వరుసగా మూడు రోజులు ప్రెస్ మీట్లు పెట్టి చెరువులల్లా my homes కడుతుండ్రు అని అన్నాడు. ముఖ్యమంత్రి అయినాక మరి my homes చెరువులల్లో కడతలేరా? మరి దాని జోలికి ఎందుకు పోతలేవు నువ్వు? అర్థమైందా? వాడి అసలు my homes Rameshwar Rao పేరే ఎందుకు తీస్తలేడు రేవంత్ రెడ్డి? సిండికేట్. ఈరోజు సిండికేట్ కదా. ప్రజల్లో పబ్లిక్ ఎంత భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొనబోతుండ్రు అంటే ఇంకా కాదు, ఇంకా ఎదుర్కొనబోతున్నారు. రింగ్ రోడ్డు ఐఆర్బి సంస్థకు హైదరాబాద్ రింగ్ రోడ్డు లాభాల రోజుకు రెండు కోట్ల రూపాయలు లాభాన్ని ఆర్జించి హైదరాబాద్ రింగ్ రోడ్డు ఇప్పుడు రేటు కూడా పెంచినాయి, ఇప్పుడు రోజుకు మూడు కోట్లు అయినాయి.
రీజనల్
ఐఆర్బి కంపెనీకి ఇచ్చినప్పుడు ఇదే రేవంత్ రెడ్డి విజిలెన్స్కి ఇచ్చిండు, నేను కూడా విజిలెన్స్కి ఇచ్చిన. నేనైతే ఏం కాలే, నువ్వైతే ముఖ్యమంత్రి అయినావు. నువ్వు రెండు నిమిషాలల్లా దాన్ని దాదాపు పదేళ్ళకు పద్దెనిమిది ఏళ్ళకో ఇచ్చిండు లీజుకు, ముప్పై ఏళ్ళకో ఏమో ఇచ్చిండు, ముప్పై ఏళ్ళకు అనుకుంటా.
అవును.
దాన్ని రద్దు చేసి ప్రభుత్వానికి ఈరోజు రే రోజుకు రెండు రెండు కోట్లు వచ్చేది. శని ఆదివారం నాలుగు కోట్లు వచ్చేది. పండుగలకు సంక్రాంతికి, దసరాకు, దీపావళికి రోజుకు ఐదు కోట్లు వచ్చేది. అసొంటప్పుడు నువ్వు తెలంగాణ ఆదాయం పెంచాలి, అప్పులు తక్కువ చేయాలి, ఆదాయం పెంచాలి, అది నీది. అడ్వర్టైజ్మెంట్ మీద ఒక హైదరాబాద్నే నాలుగు వందల కోట్లు వస్తాయి per year, four hundred crores వస్తాయి నీకు. గొడుగుల అంబ్రేలా ఇది వేరే, నీకు మెట్రోది వేరే, నీకు దానికి వీటి మధ్యలో వేసేస్తుంటుంది చూసినావు ల్యాప్టాప్ లా ల్యాప్టాప్లో ఏమంటారు వాటిని, లాలీపాప్స్, అవి వేరే. అట్లా నాలుగు వందల కోట్లు ఒట్టి హైదరాబాద్ మీద వస్తాయి అడ్వర్టై అడ్వర్టైజ్. అట్లా నువ్వు పీపీపీ ప్రాజెక్ట్స్ ఇఆర్టీకి బ్రదర్, దస్పల్లా హోటల్ గవర్నమెంట్, ఐమాక్స్ గవర్నమెంట్, మీకు స్నోబర్డ్ గవర్నమెంట్, జలవిహార్ గవర్నమెంట్, వీటి వీటి కిరాయిలు వీళ్ళు ఎవ్వరు కిరాయిలు కదా. హైకోర్టుకి వెళ్ళి నేను జడ్జిమెంట్ తీసుకొచ్చిన, వీళ్ళతో కిరాయిలు వసూలు చేయాలని. ఆ ప్రభుత్వం వసూలు చేయలే, వాళ్ళకి లాళ్ళు వచ్చిన, నువ్వెందుకు వసూలు చేస్తలేవు? సిండికేట్. వీటి గురించి నువ్వు ఎందుకు మాట్లాడావు? సిండికేట్.